మీరు హోల్డ్లో ఉండండి. గాంధీ భవన్ లో బల్మూరి వెంకట్ మాట్లాడుతున్నారు, live ద్వారా చూద్దాం.
దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మాది. దాన్ని ప్రెస్టేజ్గా తీసుకోవాలి కానీ అందులో అవినీతి జరిగిందని ఎందుకు ఆరోపణలు ఉన్నాయి కేటీఆర్?
హైదరాబాద్ బ్రాండ్కి సంబంధించి ప్రెస్టేజ్గా తీసుకొని ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చింటే ఎందుకు ఆ ప్రాజెక్ట్కి అందరూ భయపడి ఇన్వెస్టర్స్ పారిపోవడం జరిగింది? ఇన్వెస్టర్స్ పారిపోయినాక కూడా ఇమ్మీడియట్గా లేదు తీసుకురావాలని చెప్పని ఏ లోపాయిక ఒప్పందాలు లేకపోతే ఈ బాండ్స్ కానీ ఇవన్నీ విషయాలు ఈరోజు ఏవైతే బయటికి వస్తున్నాయో లోపాయిక ఒప్పందాలు జరగకుంటే జరగకపోయింటే అంత ఇమీడియట్గా క్యాబినెట్లో పెట్టకుంటే ఎక్కడ డిస్కస్ చేయకుండా ఎందుకు ఈ రకమైన ప్రొసీజర్ని వారు ఫాలో అయినరు? అండ్ చాలా క్లియర్గా టూ స్టేట్మెంట్స్. మొదట కేటీఆర్ గారు మొత్తం నేనే చేసిన, నేనే అరవింద్ కుమార్కి ఆదేశించిన, మంత్రిగా నాదే అంత బాధ్యత అని చెప్పి ప్రెస్ ద్వారా మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. సేమ్ కాంట్రడిక్టరీగా కోర్టులోనేమో నాకేం సంబంధము, నేను మంత్రిని, అధికారులు చూసుకోవాలని చెప్పి మాట్లాడారు. అంటే ఈ డ్రామాలు ఈ నాటకాలు దేనికోసము? నిజంగా తప్పు చేయకపోతే విచారణకి అంగీకరించండి. విచారణకు వచ్చినప్పుడు ఎందుకు అడుగుతుర్రు? ఏదో ఫాల్స్గా నన్ను ట్రాప్ చేసి రాంగ్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారని అంటారు. అరే చదువుకున్నావా చదువుకోలేదా? పోలీస్ అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేసేటప్పుడు వీడియో పెడతారు. స్టేట్మెంట్ అనేది నువ్వు చెప్పినప్పుడు వీడియో పరంగా నీ వీడియో వాంగ్మూలం కూడా తీసుకోవడం జరుగుతుంది. నువ్వు తెలియకుండా నువ్వు మాట్లాడిందే నీ వీడియోలో రికార్డ్ అవుతుంది. ఆ కనీస అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా ఇతర కేసులను ఎగ్జాంపుల్ చూపించి మాట్లాడుతుండు. అసలు దానికి దీనికి ఏ పొంతనన్న సంబంధం అని ఉందా? సంబంధం లేకుండా తప్పు చేసిండు కాబట్టి మళ్ళా లోపల పోయే పరిస్థితి ఏర్పడుతుందని. అండ్ నిన్న విచారణలో కూడా వచ్చినప్పుడు క్లియర్గా కోర్టు డైరెక్షన్ ఉంది అరెస్ట్ చేయొద్దని. కేవలం జరిగేది విచారణ మటుకే. ఆ విచారణకి మొత్తం నేనే చేసిన, మొత్తం నాదే బాధ్యత అన్నోనివి నువ్వు ఈరోజు నీకు అడ్వకేట్ అవసరం ఎందుకు పడ్డది? అడ్వకేట్ అనేటువంటి ఎప్పుడు అలౌ చేస్తారు? అడ్వకేట్ని అలౌ చేయాలన్నా నిన్ను అరెస్ట్ చేసి మళ్ళా పోలీస్ అధికారులు జ్యుడిషియల్ కస్టడీ ఎంక్వైరీ కోసం జ్యుడిషియల్ కస్టడీని కోరినప్పుడు అప్పుడు నువ్వు కోర్టులో నాకు అడ్వకేట్ అవసరం అనేది నువ్వు పిటిషన్ వేసుకోవాలి. అది ఏమయ్యకుండా విచారణకి సహకరిస్తలేరంటే 100% ఈ డ్రామాలో ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసము దీనికి పాల్పడ్డాడని ఆయన వ్యవహరిస్తున్న ఈ డ్రామాలు ఈ నాటకాల ద్వారా చాలా స్పష్టంగా కళ్ళకి కట్టినట్టు తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా కనబడుతుంది.
కేటీఆర్ అరెస్ట్ ద్వారా రాజకీయ లబ్ధి కాంగ్రెస్ వరాన్ని అనుకుంటుందా?
వెండేటా అరెస్టే ముఖ్యంగా తీసుకొని ఉంటే, అరెస్ట్ చేయాలని చెప్పే భావించింటే ఇంత సిస్టమేటిక్గా ఇంత ప్రొసీజర్గా గవర్నర్ గారి పర్మిషన్ కానీ లేదా సంబంధించిన డిపార్ట్మెంట్ ఇంత సిస్టమేటిక్ ఈ ప్రాసెస్ అనేది చెయ్యదు. ఈడ కేటీఆర్ లేదా టీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేయాలనే దానిపైన దానికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజల సొమ్ముని ఎవరైతే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, వారి యొక్క వ్యక్తిగత స్వార్థం కోసము వాడుకునరో ఆ సొమ్ముని మళ్ళీ బయటికి తీసుకొని వచ్చి తెలంగాణ ప్రజల బాగు కోసము, తెలంగాణ సమాజ అభివృద్ధి కోసము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము ఖర్చు పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని తప్పు చేసినోడు వాళ్ళ రాజకీయ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని అడ్డు పెట్టుకొని, వాళ్ళ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని, మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూసారు, రైతుల అంశం పైన, రైతుల విషయాలపైన చర్చిద్దామని అంటే కూడా రైతుల సమస్యలపైన మాట్లాడకుండా మాకు రైతుల సమస్యల కంటే కూడా ముఖ్యము మా టిల్లురావు లేదా మా సంబంధించి మా డ్రామారావు, మా కేటీఆర్ అరెస్టే మాకు ముఖ్యము, దానిపైనే జరగాలి, మా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దని వారి వైఖరి చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చూపించడం జరిగింది. తప్పు చేయనప్పుడు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. నువ్వు ఎటువంటి తప్పు చేయనప్పుడు, నువ్వు తప్పే ఎరగనప్పుడు, నువ్వేం డ్రామాలు, ఈ డ్రామాలని దేనికోసము, ఈ డ్రామాలన్నీ ఆడుతున్నావంటే 100% నువ్వు తప్పు చేసినట్టు కళ్ళకి కట్టినట్టుగా కనబడుతుంది. ఇది నేను కాదు, ఎవరిని అడిగినా చెప్తారు. అండ్ 55 కోట్లు బహుశా మీరు సంపాదించుకున్న వేల లక్షల కోట్లు మీకు చిన్నదేమో, కానీ 55 కోట్లు తెలంగాణ ప్రజలు వారు పన్నుల రూపంలో వారు కట్టిన ఒక డబ్బిది, తెలంగాణ సంపద, తెలంగాణ సొమ్ము ఇది. కేసీఆర్ గారు కేటీఆర్ గారికి ఇచ్చిన వారి యొక్క వారసత్వంగా వచ్చిన ఆస్తి కాదు ఇది. ఏదో తెలంగాణ వారి పేటెంట్ వారసత్వంగా వారికి వచ్చిన ఆస్తి అన్నట్టు నేను ఏమంటే ఇచ్చి అవును నేను మంత్రిగా నేను ఆదేశించిన, నేను ఆర్డర్ ఇచ్చిన అంటే బాబు, రాజ్యాంగబద్ధంగా సిస్టమ్ ప్రకారంగా ప్రొసీజర్ ప్రకారంగా ప్రొసీజర్ ఫాలో కాకుండా వ్యక్తిగత ప్రయోజనాల కోసము తెలంగాణ సొమ్ముని దోచుకున్నోళ్ళు ఎవరైనా సరే 100% చట్టం తన పను తాను చేసుకోబోతుంది. దాన్ని మీరు రాజకీయ లబ్ధి కోసం మేము చేస్తున్నామని చెప్పి మీరు ఆ ఒక్క కలర్ రుద్ది తప్పించుకునే ప్రయత్నం చేసినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పు చేసిన మటుకు 100% ఈ ప్రభుత్వం శిక్షిస్తుంది.
అంటే ఆ గవర్నమెంట్ వచ్చే వరకు అంటే మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి అనుకున్నారంట. కాకపోతే కాంగ్రెస్ రావడంతో అది ఇన్వెస్టర్స్ ఆగిపోయారని చెప్పేసి మొన్న చిట్చాట్లో చెప్పడం అనేది జరిగింది. సో ఆ టైంలో లేకపోతే ప్రభుత్వం ఖజానా నుంచి ప్రతి ఒక్క రిసిప్ట్ ఉందని చెప్పేసి కూడా క్లారిటీ.
కేటీఆర్ మాట్లాడే మాటలకి అసలు ఈరోజు ఆయన చెప్పే మాటలకి, ఆయన చేసే చేష్టలకి బహుశా అధికారాన్ని కోల్పోయినాక ఆయన మతి స్థిమితాన్ని కూడా ఆయన కోల్పోయాడు. నిన్న కూడా ఉదయం ఏసీబీ అధికారులు రేడ్లు అయితే సాయంత్రం అని చెప్పి మళ్ళీ మీడియా మిత్రులకి, మీడియా సోదరులకి బీఆర్ఎస్ పార్టీ నాయకులు లీకులు ఇచ్చారు. అసొంటిది ఏం జరగనే జరగలే. అట్లనే ఏదైతే సంబంధించి గ్రీన్ కో సంస్థ ఎందుకు వెళ్ళిపోయింది, దేని వలన వెళ్ళిపోయింది, గ్రీన్ కో సంస్థకు సంబంధించి ఎలక్టోరల్ బాండ్స్ ఏంది, గ్రీన్ కో సంస్థకు సంబంధించి ఎన్ని కేటాయించిర్రు, దేనికి కేటాయించిర్రు, ఏ పరిస్థితులలో వారు వెళ్ళిపోయినరు, వీరికి ఏ రకమైన ఒప్పందాలు జరిగినాయి, ఆ రేసుకి సంబంధించి అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ పూర్తయినాక అన్ని బయటికి వస్తాయి. కానీ ఆ ఇన్వెస్టిగేషన్కి ప్రధాన సూత్రధారి ఎందుకనంటే తన వాంగ్మూలంగానే ప్రెస్ ముఖంగా చాలా స్పష్టంగా ఒప్పుకోండు, ఇవన్నీ నేనే చేసిన, అధికారులను నేనే ఆదేశించిన, అంటే మిస్యూజ్ ఆఫ్ పవర్. ఇక్కడ మనం అందరం కూడా ఒకటి ఏం గమనించాలంటే, అధికారంలో ఉన్నప్పుడు ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా, అంటే గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో ఆరోపించడం జరిగింది, ఎన్నో జియోలు వస్తున్నాయి, మళ్ళీ జియోలు ఎక్కడ కూడా ప్లాట్ఫామ్.